నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఈరోజు విడేస్తున్న ఈ బండి TOYOTA ఇన్నోవా క్రిస్ట G version, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్. ఈ బండికి అలాయ్ వీల్స్ రాలేవు. అది ఆర్సీలో కూడా హర్యానా నెంబర్, ఆర్సీలో టూ పాయింట్ ఫోర్ అని లేదు, ఓన్లీ జీ అనే ఉంది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అయితే సెవెన్ సీటర్ బండి, మూడు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, four power windows, power steering, A B S brake వచ్చింది. బానటు ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు డెంటింగ్ అయింది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. Manual transmission, yellow board, nine nineteen manufacturing, twenty registration. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా రిజిస్ట్రేషన్కి అవుతాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత దీనికి ఈజీగా పది లక్షల పైన లోన్ వస్తుంది, ఎందుకంటే ఇరవై రిజిస్ట్రేషన్ బండి కాబట్టి. ఇప్పుడు ఎల్లో బోర్డు ఉంది, మన దగ్గర వైట్ బోర్డు కూడా అవుతుంది. నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు, ఈ నెంబర్ ఎగిరిపోతుంది. అలాయ్ వీల్స్ లేవు, ఇక్కడ ఢిల్లీలో దొరికితే ఏపీమంటే ఏపిస్తా. ఈ బండికి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. రెండు వేల ఇరవై జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పై వరకే జీవితకాలం ఉంటుంది. TOYOTA ఇన్నోవా క్రిస్ట G version, manual transmission, మూడు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, A B S brake వస్తుంది. Central A C, front A C, normal A C వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. డెబ్బై రెండు వేల రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు, ట్యాంపరింగ్ చేసిర్రు. ఫ్రంట్ గ్లాస్ షోరూంలో రీప్లేస్ అయింది సార్ రెండు వేల ఇరవై రెండులో. ఇగో బానట్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు రిపేర్ అయింది, మీకు అది కూడా క్లియర్గా చూపెడతా. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇక్కడికి వెళ్ళి ఇగో ఇక్కడి వరకు, ఇక్కడి వరకు ఒరిజినల్ ఉంది. ఇగో ఇక్కడ కాట్లు పడుతున్నాయా, కాట్లు ఎక్కడికి వరకు పడుతున్నాయో అక్కడి వరకు ఒరిజినల్. ఇగో కథం, ఇగో ఇక్కడ కాటు పడదు. ఇక ఇగో ఇది ఇక్కడ వరకు జరిగింది. ఇగో ఇక్కడ గోర ఇరిగిపోతాయి, నేను గోర పెడితే ఇక్కడ నుంచి ఇది పట్టి చేయించింది. ఇగో ఇది ఇగో ఇది పడది, కాటు పడది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వర్క్ అయింది బానట్టు, కానీ బానట్ ఒరిజినల్ ఉంది, షోరూమ్దే, షోరూమ్ బానట్. ఇప్పటి వరకు పాన పెట్టలే బానట్కు, కానీ ఇక్కడ పని చేసిర్రు. ఇగో ఈ నుంచి ఇటు వరకు ఒక రెండు మూడు మూడు జానెళ్ళ వరకు వర్క్ జరిగింది. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, బంపర్ ఇట్స్ పెట్టి ముంగట ఏసీ కండెన్సర్ రేడియేటర్ షోరూమే ఉన్నాయి. లే right side A C okay, right side apron okay, A B S brake okay, fender కూడా పాన పెట్టలే. హెడ్ లైట్ పట్టి కూడా ఒరిజినలే ఉంది. లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ పట్టి original, left side chassis okay, left side apron okay, left side bonnet కూడా పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇది బిఎస్ ఫోర్ ఫోర్ వెహికలే, బిఎస్ సిక్స్ కాదు, దీనికి యాడ్ బ్లూ లేదు. Nineteen manufacturing, twenty registration, AdBlue బండి కాదు సార్. బండి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Two thousand nineteen December manufacturing, twenty twenty registration. బండి ప్రతి పీసు టచ్అప్ అయింది, గీతలు పడితే కలర్ వేయించినట్టున్నాడు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, సీట్ కవర్లు వేసుకో అవసరం లేదు, ఈ సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి. ఫ్లోర్ మ్యాటింగ్ ఉన్న ఫుట్ రోస్ట్లు, వెనక బంపరు, ఆ, ఏ లోపల స్టీరింగ్ కంట్రోలర్స్, మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకుంటే సరిపోద్ది. TOYOTA ఇన్నోవా క్రిస్టా two point four G, ఆర్సీలో మాత్రం టూ పాయింట్ ఫోర్ అని లేదు సార్. అలాయ్ వీల్స్ కూడా రాలేవు బండికి. సెంట్రల్ ఏసీ ఉంది, four power windows, power steering, వెనకాల బంపర్ పెయింట్ అయింది. Dickey door original, dickey glass original, వెనకాల బ్యాక్ వైపర్ కూడా ఇచ్చిండు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ షోరూమ్ డోర్లే ఉన్నాయి. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై registration, B S four model. Customer ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ గ్యారంటీ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ లేవు, పెట్టించుకోవచ్చు. నార్మల్ ఏసీ ఉంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. TOYOTA ఇన్నోవా క్రిస్టా two point four G version, manual transmission, alloy wheels లేవు, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. వైట్ కలర్, కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ బండి మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షలు అవుతాయి. కస్టమర్ ధర పన్నెండు ఇరవై ఐదు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.